అసలు బాధపడకో.
ఏ
రేపొద్దున ఈ ఊర్లో సంతంట.
ఇది ఆదివారం రేపు పొద్దున్న ఈ పుణ్యక్షేత్రంలో సంత
పెద్ద సంత రే, బోలు సంతరా సంత.
సంత ఏ సంత?
ఆధార సంత కావాలంట్రా? ఏ సంతలో బోలు కాళ్ళు దొరుకుతారా?
ఏ గోల్రా?
అదే కోడి కాళ్ళు మేక.
ఒరే నా అమ్మ వస్తాడు హైదరాబాదు. ఒరే ఎల్రా. ఒరే కోళ్ళు కోళ్ళు మేకలు ఏం చేస్తారా? ఏ
రే నీకు కోడి కాళ్ళు మేకలు సరిపోగాని నీ సరిపోకాలు ఒకటి ఉందిరా.
సరిపోవు గాని ఏం కాలు?
అమ్మకని చెప్పి పక్కుంటారా? హలో ఎక్స్క్యూజ్ మీ, అంటే సన్న సైజులు పక్కుంటా. ఆవిడ మూడు మూడు సంచాలు తెచ్చిచ్చింది నాకు.
ఆ?
నేను ఎట్టుకోవాలంట.
ఏటి ఎట్టుకో.
మూడు మూడు సంచాలు ఎక్కడ? హే నీకు సరిపోకాలు ఒకటి ఉందిరా.
ఏట్రా?
చెప్పనా?
ఏటి?
అమ్మో
మొత్తం ఒరే లోన తాగిన మంచిలన్నీ దిగిపోయి తాత హెత్తమల్లి నీకు. ఒరే నాకు అంబుదుకోలేడతావా?
రే పోలే కానీ నీకు నాకు గొడవ ఎందుకు కానీ మొదలెడతాను రా.
ఏటి?
ముందుగా నువ్వు నువ్వు నేను మా తమ్ముడు వెళ్ళిపోవచ్చురా.
ముందుగా నువ్వు నేను మీ తమ్ముడు ఎక్కడికి?
అదే కార్యంలోకి.
ఎక్కడికి వెళ్తా? ఎక్కడికి వెళ్తా? కార్యం గదిలోక వెళ్ళరా నీ ఇద్దరు మొక్కరా కొడక. మళ్ళీ హైదరాబాద్ నుంచి వచ్చాను. ఒరే కార్యం గదిలోకి కాదురా, కార్యక్రమంలోకి.
ఏంట్రా కార్యక్రమమా?
కార్యక్రమంలోకి?
ఒరే ఒరే పెద్దోడా, నా తెలియక అడుగుతున్నాను, కార్యం అంటే ఏంట్రా?
ఎరసనుడా కార్యం మీ అది అవసరం ఇప్పుడు గొల్లగా.
అబ్బా పోలే కానీ
కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం.
ఎక్కడిగా?
అదే కార్యక్రమంలోకి మొదలెడి.
అదే మొదలెట్టేస్తానే. ఏ మొదలెడుతున్నా?
అదే కార్యక్రమం.
మొదలెడుతున్నా. హరే నారాయణ
ఓహో
హరి నారాయణ కరుణించమేలు కమలోచనులారా. ఆహా ఓహో ఎంత నా మీద పడేడుతో
ఓహో రే బాబు ఎల్రా, నీ మీద పడి ఏడ్చే రోజులు ముందు ముందు వస్తున్నాయి
నిజంగా వస్తావా?
వస్తున్నాయి. ఆవిడ ఏంటంటే మీ చెల్లా?
మా ఆంటీ, మా ఆంటీ ఆవిడ.
మీ ఆంటీయా? ఆంటీ అనక పొల్లి పీకెత్తది ఇప్పటికి రెండు పొల్లి కదరా.
నోరు మొత్తం రూపిస్తానా మీద సీపుగాడి.
150 170.
అలా కదరా. అంటే ఏం చేస్తున్నా నేను?
ఒరే నువ్వు ఎదర ఆకడుతుంటే వెనకాల ఓ కడుతున్నావు,
ఏ రైస్ మిల్ ఓకా
ఊ ఊ ఊ కడుతున్నావు.
ఉన్న తాళం శుద్ధి. ఈ దాంట్లో కొంచెం బోల్ డబ్బులు వచ్చేస్తా మనకి.
రే కానీ కానీ యూట్యూబ్ ఉంది ఇక్కడ.
యూట్యూబ్ ఉందా? మళ్ళీ వస్తున్నానే. నాకు వద్దురా వద్దురా గొల్లవాడి బతుకురా, వద్దురా వద్దురా ఈ ముందు బతుకు వద్దురా.
ఎందుకు జన బతకరా, మాహిదారే బతకరా, ఈ మాహిదారే బతకరా.
సూర్యుడు వచ్చిన వేళ కొండ కోనల్లోన, ఆ చంద్రుడు వచ్చిన వేళ ఆ రాళ్ళ రప్పల్లోన, ఆ వద్దురా వద్దురా గొల్లవాడి బతుకురా, వద్దురా వద్దురా ఈ మొద్దు బతుకు వద్దురా, వద్దురా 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 వద్దు.
వంకల్లానా వాగు వంకల్లానా మొద్దు బతుక వద్దురా, ఎందుకు జన బతుకరా, మాహిదారే బతకరా, ఈ గొల్లవాడే బతుకరా.
రే హైదరాబాద్ వెళ్ళిపోరా జిన్నుకు నువ్వు. రే
ఒరే హైదరాబాద్ వచ్చి రానా వచ్చాక 1100 ఖర్చు అయింది. ఎలాగో 1100 ఎత్తే పొద్దున ఎక్కేస్తాను. ఒరే బాబు అరి పోను క్యాసెట్ లాగా వద్దు వద్దు ముద్దు వద్దు వద్దు అంట వద్దు అంటున్నావేట్రా?
నాగలాని గొల్ల బతుకు వద్దురా.
ఎరా నీ బతికారా బాబు, పొద్దున 1600 తీసుకుంటావు,
నా చెప్పు చెప్పు. నేనే దాంట్లో 600 అయిపోతున్నాయి అక్కడ.
600 కూడా ఇస్తావు.
ట్యాక్స్ కట్టేస్తున్నాను అక్కడే.
ఎక్కడా ఓ 10 రూపాయలు ట్యాక్స్ పెరిగిపోయింది.
ఓయ్ ట్యాక్స్ కట్టేస్తున్నాను 600.
అబ్బే నీ బతుకు ట్యాక్సే.
రాడకదరా వద్దు వద్దంటే నాకులాంటి గొల్ల బతుకు వద్దని అంటే పొత్తి లెక్సీ లెగ్గానే ఇలా రోడ్డు అంటే మన గొర్రెల మందలు తీసుకుని వెళ్తానా?
వద్దు వద్దంటే ఎరా నీ బతుకేరా పొద్దు లేచి నెగ్గానే. అవును ఏ వెళ్తాయి,
నిబ్బరంగా వెళ్తాయా? నీకులాంటి వంకర మేక ఉంటుందా?
ఏం చేస్తుంది?
ఏం చేస్తా తెలుసా? ఈ ఆడవారందరూ మేసుకుంటే వెళ్ళిపోతారా?
ఆడవలియా ఆడలి.
రే వీళ్ళు పెంచుకున్న పూల మొక్కలు
ఓ మొక్కలా వంకరది నీకులాగా ఏం చేస్తారు?
వీళ్ళు ఊరుకుంటారేంటి? అమ్మలక్కలందరూ ఒదుకునే కూర్చున్నారు.
ఓ ఒక దుక్కునే కూర్చున్నారు.
తేడా పాడ పాడేవనుకో సీపీలు తిరిగేసేస్తారు వీళ్ళు.
అట్లా మడత చెప్తారు.
నీకైతే రోళ్ళు వేసి కుట్టేస్తారు నిన్ను.
నన్ను కొట్టేవారు ఎవరు లేరు ఇప్పుడు మట్టికి.
అబ్బా రే అటు కొడితే ఇటు కొడితే రాజుగారు తెలిసిందనుకో, నిద్ర మోకమా నీకు అదే తెలుసు.
ఇటు పోతాయి అటు పోతాయి, నీ పీకి తీసేస్తారు. ఏ ఏ ఎన్ని తప్పులు చేసినా ఎన్ని ఒప్పులు చేసినా
నేను ఎన్ని తప్పులు చేసినా ఎన్ని ఒప్పులు చేసినా సంబరంగా ఒక అరగంట లేటుగా వచ్చినా ఆట ఎక్కడ పడితే అక్కడ ఆపినా రాజుగారు నన్ను ఏమనరా?
లేటుగా వచ్చినా అంతినగలు ఆటోలో దెబ్బలు పెట్టారు.
రే రాజుగారు నన్ను ఏమనరా?
రే ఏ
రేపు పొద్దున్న సంబరం మాడేస్తారు రాజుగారు భయం, రాజుగారు గుండెకాయ నేను.
అవును అవును నిజమేనా, భయం ఎక్కువైపోయింది ఈ మధ్యన. ఎవరా అయితే స్టాండర్డ్కి వచ్చాయి.
నేనే రే రాజుగారికి ఎక్కేస్తానే గట్టి కేకనా నా ఎవండి ఎవండి రాజులు, రాజు గారండి రాజులు,
ఓహో ఆహా ఎవండి ఎవండి రాజులు, ఓ రాజు గారండి రాజులా.
అద్దారే త్రివేళ రాజులు, అవరే త్రివేలండి రాజులు,
ఓహో ఆహా దారిద్ర్య రాజులు, అవరే త్రివేలండి రాజులా.
మానవ మానవ రాజులు, త్రివేలండి రాజులు,
ఓహో ఆహా మారు మారు కాపాడే వేలండి రాజులా.
నా పక్కన నా పట్ల ఆ రాజులు
ఓహో
రాజులా.
ఆహా పక్కలో బాబా రాజులు ఆలో దాగే వేల రాజులా.
ఐసలకడి హై నీ మామలకడి హై, ఐసలకడి హై నీ మామలకడి హై హై. నీ సందడి చెప్పుకున్నావు కొడుకు.
ఊడి పనియా పక్కన పడి రే కట్టుకో, టైం ఉందిలే.
వద్దురా బాబు, వద్దురా, నా టైం లేదు.
రే ఒరే గోపన్న, అంత బాగా పడే గాని లాస్ట్ ఐసలు ఇక్కడ హై, మీ మామలు ఇక్కడ హై ఏట్రా తెలీదురా.
ఎరా ఆ పాడండి బాబా. ఐసలకడి హై నీకు తెలీదా? ఐసలకడి హై మీ మామలకడి హై.
ఐసలు ఇక్కడ హై అంతే కొడుతున్నావు. ఒరే ఐసలు ఇక్కడ బాగానే ఉంది, అలా అయ్యేట్రా ఐసేట్రా తెలీదురా బాబు,
నీకు తెలీదా? తెలియకుండా హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చావు నువ్వు?
ఊసిపోక.
రే ఐసలకడ హై అంటే ఐస్ నుంచి ఐస్ ఉంటది.
పుల్ల ఉంటుంది
ఆ పొల్లెట్టుకెళ్ళి ఇంటికాడ మీ ఆవిడకి చెవులో తిప్పుకుంటది.
మీ అప్పకే. మా ఆవిడ చేతిలో తిప్పుకోదు, గ్యాస్ అయిపోయింది పొయ్యిలో పెడేస్తుంది.
నా ప్యాంట్ చెప్పుకోండి.
ఏంటి సెల్లా?
రే ఫోన్ చేస్తా. రే ఐసలు అక్కడ హై అంటే రే పోలే కానీ రాజుగారిని కేకేస్తారే.
రే ఒరే రాజుగారిని కాకేయాలి, గట్టిగా కాకేయాలి.
ఎలా కేకేయాలి?
ఒరే ఎవరినన్నా కాకేస్తే వారికి వినిపించేలా కాకే.
ఎవరైనా మాకు కేకేసినట్లయితే
యాసం తీసేయి, యాసం తీసేయి.
నా కూలి 1500, ఇంకొక 500 ఇచ్చే
రేపు సందాలరా.
నేనే కేకేస్తాను ఈరోజు.
ఒరే కాకేరా కాకే.
కేకనా? ఉయ్ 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 ఉయ్.
ఎల్రా. ఒరే జొన్న ఇవాళ కాంట్రాక్ట్ నాకు నన్ను కొట్టినప్పుడు లేదేటి అప్పుడు బాధరాదేమో. ఒరే గోపన్న, జొన్నసేలో పిట్టలు ఏమన్నా కొడుతున్నావు ఏంట్రా?
ఎరా ఓయ్, ఇంకా నయ్యో మన ఆటో కింద కుక్కను కొడుతున్నాను నువ్వు.
ఏ ఒరే మరి ఉయ్యి ఉయ్యి అంటున్నావు ఏంట్రా? ఓ బా అయ్యి బాబు చెల్లమ్మో కొట్టకం.
ఆంటీ జాగ్రత్త ఆంటీ.
ఆవిడ కూడా నీకెందుకు?
రే ఉయ్ ఉయ్ అంటే రాజుగారు నేను వచ్చే అంచనా.
ఉయ్యి ఉయ్యి అంటే ఆంచనంటే ఏంట్రా కాంచనలాగా?
రే దాని పేరు వత్తరా.
ఏ
మొన్నే నాకు దానికి పెద్ద గొడవ అయిపోయింది.
ఎక్కడ రైలు పట్టాలి కాడా?
ఆ తెంగ సైతికి పని పాటు ఉండట్లేదు.
ఏ ఏమన్నా
కాంచనా కాంచనా. ఆ తెంగ సైతి ఏం చేస్తుంది తెలుసా?
ఏం చేస్తుంది?
ఎలా మాది ఎలా బిల్డింగా తెల్లజాము 2:30కు వచ్చేస్తారు మా ఇంటికి.
వచ్చేసి
మా గుమ్మం కాడికి కూర్చుని అన్న సైత అంటుకో.
ఏమంటుంది?
గుండె వెళ్ళిపోయిందా? గుండె వెళ్ళిపోయింది.
రే రే రే, అది కాంచన, ఇది ఆంచన.
బస్సు ఎక్కేస్తాను ఇప్పుడు. మరి ఆంచనా ఎలాగా?
ఒరే పోలే కానీ లాస్ట్ ఫైనల్.
ఫైనల్ వస్తారు.
ఈ దెబ్బ రాజుగారు వస్తే వస్తారు, లేకపోతే ఇంకా జేబులో వాడికెళ్ళి పడుకుంటాడు.
ఆయన వస్తే
ఆయనది రహదారి, దొడిదారి కావాలండిరా.
నీది ఎప్పుడు రైలు పట్టాలి?
మరే నీకు ఇలా గోలు దుక్కుతారండి.
వద్దులే.
ఏ రాజుగారికి ఎగేస్తానా?
కాగేరా
ఏడే రాజండి మీరా?
నేను ఇయ్యాలి రాజు గారిని.
ఏమండి రాజుగారు, అద్దరి త్రివేళ అవరే త్రివేళ, మీ అమ్మ పక్కన పాలు తాకిన వేళ.
ముట్టినంటే కొట్టిన నీడుతున్నావు, మేం పోలుతుందా? సరేవా? అరే ఎల్రా, అరే గబనా, మేం పాలు కాదురా ఇద్దరు మొగమా. అద్దరిద్దరు ఎవరిద్దరు నేను పిలిచే కారణాలు ఏంటంటావా?
బాబు చెప్పండి, చెప్పండి.
అరే అదిగో సాలాపూర్ సెంటర్లోకి ఎవరు వాడమ్మాయి ఆవు నీ దొండే తొలగొచ్చిందంట, ఒకసారి వెళ్ళి చూసిరారా గోపన్న.
ఏంటి మీ మామ పోయిందా?
పోయింది మా మామ పోయి అప్పుడు 8 మాసాలు అవుతుంది, నువ్వు వెళ్తావా మా మామ దగ్గరికి?
వద్దురు బాబు, అలా కదండి.
రే మా మామ పోలేదురా. అయినా కాబట్టి మా మామ పోతే ఏమొస్తుందిరా ఇద్దరు మొగమా?
మీ మామ పోయిందనుకోండి, నాకు ఒక పూట భోజనం వస్తుంది.
మా మామ పోతే ఒరే పూట భోజనం కలితే పొద్దున్న ఒంటరిగా పెడతారు ముక్క కక్కేసి.
ఏడే సందగా ఇట్టారు మనం ఓనర్ గారు. ఒరే సిక్కిడిగా కూర ఏ మహాతల్లి ఉందో కానీ ఆవిడ దండేసి దండం పెట్టాలండి.
ఎరవ అంత అందంగా ఉండింది, బాగుందా? మరి నేను భోజనం చేయలేదు కదా.
అలా ఆడపడుచు మీద కోపమేమో ఉప్పేయడం మర్చిపోయింది.
చెప్పకడతాను ఇద్దరు మొగ, మరి పొద్దున్న టీయే కూడా ఎవరు మనకి.
ఏండి సాంబార్ చాలా బాగుందండి, ఆ సూపర్ చాలా బాగుంది.
ఏ పనసకుందటి?
నా దగ్గరకు ఉంటున్నప్పటికీ నా దగ్గరకు వచ్చి.